అడవికి వెళ్ళిన టైంలో 6, 6:30 ప్రాంతంలో మావోయిస్టులు పెట్టిన మందు పాత్రకి బలయ్యిండు. దానివల్ల మేము ఇది
సార్ అంతేనా? ఇక్కడే వరకేనండి?
మా ఇంటి పెద్ద దిక్కును మేము కోల్పోయాం. మాకు వేరే ఇది లేదు. మా నాన్న చేస్తేనే మేము బతకడం.
మీరు చేసి చెప్పండి సార్, నేను చెప్తా.
మేము ఏదో చదువుకుంటున్నాం. మా నాన్న మా ఇంటి పెద్ద దిక్కు. మా నాన్న లేకపోవడం మేము చాలా బాధాకరం. వాళ్ళు చేసిన ఇదికి రోడ్డు పాలయ్యాం. మా కుటుంబం అంతా రోడ్డు పాలయ్యింది. ఇప్పుడు దిక్కు తోచని స్థితిలో ఉన్నాం మేము. గవర్నమెంట్ మాకు ఏదో ఒకటి సహాయం చేయాలని మేము కోరుతున్నాం. మాట్లాడుతాం.
కట్టి తీసుకొస్తాం. మా ప్రాణాలు గుప్పిట్లో పెట్టి మేము శవాన్ని బయటకు తీసుకొచ్చుకున్నాం. బయటకు తీసుకొచ్చుకున్నాక అప్పుడు పోలీసు వాళ్ళు మాకు సహకరించారు, కాదంటలేము. కానీ ఇట్లాంటి పరిస్థితి ఎవరికి జరగొద్దు. వాళ్ళు పేద బిడ్డలు, వాళ్ళకి ఇల్లు స్థలాలు లేవు, ఇల్లు లేవు, చెంటు భూమి లేదు. వాళ్ళకు న్యాయం జరిగేలాగా ప్రభుత్వం అయినా, పోలీసు డిపార్ట్మెంట్ అయినా, మరి అడవిలో అయినా ఎవరైనా దయచేసి ఇలాంటిది ఎవరికి జరగదు. ఇక మీద ఎప్పుడు ఇట్లాంటి పరిస్థితి కలగొద్దని మేము రెండు చేతుల దండం పెడుతూ మీకు నమస్తూ మేము అడిగి కోరుకుంటున్నాం.